హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. నేను ఈరోజు ఈ వీడియోలో మా గార్డెన్లో ఉన్న పండ్ల మొక్కలను అయితే చూపిస్తానండి. పండ్ల మొక్కలు అనగానే చాలా పెద్దగా అయిపోయి కాయలు పండ్లు కాసినవైతే కాదండి. మాది యాక్చువల్గా ఇల్లు కన్స్ట్రక్షన్ అయి వన్ ఇయర్ అవుతుంది. మేము ఇంటికి వచ్చినాక కొంచెం సెటిల్ అయ్యి ఆ తర్వాత మేము పెట్టుకున్న మొక్కలండి. కాబట్టి అన్నీ చిన్న చిన్న స్టేజ్లో ఉన్న మొక్కలే, బాగా పెద్ద పెరిగి కాయలు కాసే మొక్కలైతే ఏమీ లేవు. మీరు తప్పకుండా బ్లెస్ చేయండి అన్ని కాయలు కాయాలని. నేను ఖచ్చితంగా మళ్ళీ కాయలు కాసినాక నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను. అందులో కొన్ని మొక్కలైతే నేలలో పెట్టుకున్నాము, కొన్ని మొక్కలైతే టెర్రస్ పైన పెట్టుకున్నాము. పెయింట్ బకెట్స్ అట్లా ఉంటాయి కదా, అందులో పెట్టుకున్నాము. ఫస్ట్ మొక్క వచ్చేసి పప్పాయ మొక్క పెట్టామండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి జామ మొక్క పెట్టాము. జామ మొక్కలు ఎక్కువగా పెట్టుకున్నామండి. ఒక నాలుగైదు జామ మొక్కలు ఉంటాయి. ఎందుకు జామ మొక్కలు ఎక్కువగా పెట్టామంటే కొంచెము చిన్నగా ఉండి కాయలను కాసేదైతే జామ మొక్క అండి. అంటే అన్ని హైబ్రిడ్వి ఇప్పుడు కాస్తున్నాయి అనుకోండి, కానీ జామ మొక్క అయితే ఎక్కువగా కాయడానికి అవకాశం ఉంటుందని రెండేమో జామ మొక్కలు అయితే ఎక్కువ పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పోమోగ్రనేట్ మొక్క పెట్టామండి. అదైతే రెండు కాయలైతే కాసింది, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ది ఫస్ట్ కాసింది, ఇది సెకండ్ కాసిన దానిమ్మ కాయ అండి. గింజలు రెడ్గా అయ్యావో లేదో అర్థం కావడం లేదండి. అంటే ఆ కలరు ఏ విధంగా వస్తే అది రెడ్ అయ్యిందో తెలియదండి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడు ఆ కాయని కట్ చేసుకోవచ్చు అనేది నాకైతే తెలీదు. వర్షానికి గడ్డ అయితే బాగా పెరిగిందండి, పిచ్చి గడ్డి. నెక్స్ట్ వర్షానికి బాగా ఇగురు కూడా వస్తుంది మొక్క. చూడండి, చూస్తే ఎంత బాగా చిగుర్లు పెడతా ఉందో. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో మొక్క అండి. నేను ఈ మ్యాంగో ఇంకొక మ్యాంగో రెండు మామిడి చెట్లను ఏ విధంగా నాటుకున్నాము అనేది మొన్నే ఒక వీడియో పెట్టానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇది వచ్చేసి మల్లికా వెరైటీ అండి. రెండు మామిడి మొక్కలను తెచ్చాము, ఒకటి బంగినపల్లి, రెండోది మల్లిక. ఇవి కూడా పెట్టి వన్ వీక్ అవుతుంది అంతే. ఇవి నెక్స్ట్ ఇయర్ కాక నెక్స్ట్ ఇయర్ టూ ఇయర్స్లో కాస్తాయని చెప్పారు వాళ్ళైతే. ఇక చూడాలండి. మీరైతే ఖచ్చితంగా కాయాలని కోరుకోండి. మీ అందరి ఆశీర్వాదం వల్ల బాగా కాయలు కాస్తాయి. ఇది వచ్చేసి బంగినపల్లి అండి. రెండు మొక్కలు అయితే కింద పెట్టుకున్నాము. ఈ మొక్కలు పెట్టి వన్ వీకే అవుతున్నాయి కానీ బాగా నాటుకున్నాయండి. ఇక ఓవరాల్గా ఒకసారి అయితే చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి పప్పాయ మొక్క, ఆ తర్వాత జామ మొక్క, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి పోమోగ్రనేట్ మొక్క అండి. ఆ పోమోగ్రనేట్ మొక్క పక్కన మ్యాంగో మొక్క, ఆ మ్యాంగో మొక్క పక్కన శంకుపూల చెట్టు, దాని పక్కన ఇంకో మ్యాంగో మొక్క అండి. ఇవి నేలలో పెట్టుకున్న పండ్ల మొక్కలండి. ఒక పండ్ల మొక్కకి రెండో పండ్ల మొక్కకి మధ్యలో ఫైవ్ ఫీట్స్ గ్యాప్ ఉండేలాగా అయితే చూసుకున్నామండి. ఇక పైకి వెళ్దాం పదండి. పైన టెర్రస్ పైన ఉన్న పండ్ల మొక్కలను అయితే ఇప్పుడు చూపిస్తానండి. యాక్చువల్గా రెండు పండ్ల మొక్కల మధ్య ఫైవ్ ఫీట్ గ్యాప్ అనేది సరిపోదు, కానీ ప్లేస్ తక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తామండి, ఇంకా అంతే అడ్జస్ట్ కావాల్సిందే. ఇవి పైన టెర్రస్ పైన కొన్ని గ్రో బ్యాగులలో, నెక్స్ట్ కొన్ని వచ్చేసి పెయింట్ బకెట్లో పెట్టుకున్న పండ్ల మొక్కలండి. మళ్ళీ అదే నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి జామ మొక్క పెట్టాము. కింద మన కంపోస్ట్లో నుంచి ఒకటి పప్పాయ మొక్క వచ్చిందండి, అది చిన్న పాట్లో పెట్టి పెట్టాము. నెక్స్ట్ వచ్చేసి జామున్ అండి, అల్లనేరేడు పండ్ల చెట్లు పెట్టాము. ఇవైతే గ్రో బ్యాగ్లల్లా కాస్తాయా లేదా అనేది డౌటే అండి. ఎందుకంటే ఇవి పెద్ద పెద్ద చెట్లు అవుతాయి కదా, గ్రో బ్యాగ్ సరిపోతుందా లేదా అనేది డౌటే, కానీ తెచ్చైతే పెట్టాము. నెక్స్ట్ వచ్చేసి ఇది వాటర్ యాపిల్ మొక్క అండి. ఇది కూడా కొంచెం వన్ వీకే అవుతుంది పెట్టి. ఈ ఈ వాటర్ యాపిల్ మొక్క కూడా బాగా నాటుకునింది. ఇది ఇంకొక మ్యాంగో మొక్క పెట్టామండి. అయితే ఎందుకో తెలియదు వర్షాలు పడ్డప్పటి నుంచి ఆకులు ఆ విధంగా అవుతున్నాయండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు garden ఛానల్ పెట్టినంత మాత్రాన అన్ని విషయాలు తెలియాలని ఏం లేదండి. నాకు నేను బిగినర్నే, నేను నేర్చుకుంటూ మీకు యూజ్ అవుతుందని చెప్తూ ఉంటాను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని. ఇక్కడ ఆకులు ఎందుకు అట్లా అయిపోయాయో నాకు తెలియదు. ఇదొక బ్రేక్ అనుకోండి పండ్ల మొక్కల నుంచి. చూడండి తోటకూర ఎంత బాగా అంటే అంత బాగొచ్చింది. ఇక్కడికి వచ్చినాక దీన్ని వీడియో తీయకోకుండా ఉండలేకపోయాను, అందుకు వీడియో తీసి పెడుతున్నానండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది, ఆర్గానిక్ తోటకూర అండి. ఇది ఇంకొక రకం జామ మొక్క, ఇది కూడా చిన్న గ్రో బ్యాగ్లో పెట్టాము. నెక్స్ట్ ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ యాక్చువల్గా రెండు కాయలైతే కాసింది, కానీ ఎండలకు అవి బాగా పండుకైతే రాలేదండి, మధ్యలోనే అవి రాలిపోవడం జరిగింది. ఇది మళ్ళీ ఇందులో ఒకటి టమాటా చెట్టు కూడా ఉంది. ఆ టమాటా చెట్టు ఇప్పుడిప్పుడే కాయలు కాస్తుందండి. అది కొంచెం ఒక కొన్ని కాసినాక మనం తెంపుకో పీకేయాలి టమాటా మొక్క, అప్పుడే అది బాగా పెరగగలదు. రెండు మొక్కలు ఉంటే పెరగడం కష్టం అండి, అందుకు కొంచెం కాయలు ఉన్నాయని ఉంచాను, తర్వాత దాన్ని పీకేసేదే. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జామున్ మొక్కే అండి. ఇవండి మా గార్డెన్లోని పండ్ల మొక్కలు. ఇవే ఉంటాయని కాదు, ఇంకా ఫ్యూచర్లో ఇంకా పెట్టుకోవచ్చును. ఇవి మేము ఒకటేసారి తెచ్చి అన్నీ తెచ్చిపెట్టిన మొక్కలు కాదండి, ఒక్కొక్క సండే ఒక్కొక్క మొక్కను తెచ్చిపెట్టాము. నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్తున్నామండి.
ఇవండి పండ్ల మొక్కలు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you all. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. బాయ్.